అతను మరణశిక్షకు గురైన వ్యక్తి. ఎలక్ట్రిక్ చైర్లో కూర్చుని మరణాన్ని ఎదుర్కొనబోతున్నాడు. జీవితానికి చివరి క్షణాలు దగ్గరగా ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఒక ఆశ్చర్యకరమైన ఆఫరు వచ్చింది. ఒక శాస్త్రవేత్త అతనికి ఒక ప్రత్యామ్నాయం చూపించాడు. ఎలాంటి నొప్పి లేకుండా శాంతియుతంగా జీవితం ముగించే మానసిక ప్రయోగం. కేవలం ఒక చిన్న కోత మాత్రమే అని చెప్పాడు శాస్త్రవేత్త. నీ మణికట్టు మీద ఒక చిన్న ఘాటు వేస్తాం. చేతి కింద గిన్నె ఉంచుతాం. నీ రక్తం చుక్కచుక్కగా పడుతుండటాన్ని నువ్వు వింటావు. భయంతో ఉన్న ఖైదీ అంగీకరించాడు. ఎలక్ట్రిక్ చైర్ కంటే ఇది మంచిదని భావించాడు. అతనిని స్ట్రెచర్కి కట్టేశారు. కన్నులు మూసుకున్నాడు. తరువాత విన్నది టప్ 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 అని గిన్నెలో పడే చుక్కల శబ్దం మాత్రమే. అతనికి తెలియదు, ఆ చుక్కలు రక్తం కాదు, ఒక బాటిల్ నుండి రాలే సాదాసీదా సీరం మాత్రమే. కాని అతని మనసు మాత్రం వేరే నిజం నమ్మింది. నా రక్తం బయటకు జారిపోతోంది, నేను చనిపోతున్నాను. మనం నమ్మినది ఎంత బలమైనదో ఆ నమ్మకం అతని శరీరాన్నే మార్చేసింది. చర్మం తెల్లబడింది, గుండె వేగంగా కొట్టుకుంది, శ్వాసం మందగించింది. మరియు ఆ చివరి చుక్క పడినప్పుడు చుక్కల శబ్దం ఆగిపోయింది. అలానే అతని గుండె చప్పుళ్ళు కూడా ఆగిపోయాయి. రక్తం వల్ల కాదు, నమ్మకం వల్ల మరణించాడు. ఈ ప్రయోగం ఒక భయానకమైన కానీ అద్భుతమైన సత్యాన్ని చూపించింది. మన గ్రహింపు మన నిజాన్ని నిర్మిస్తుంది. మన మనసు ఒకసారి ఏదైనా నమ్మితే అది ఆ నమ్మకాన్ని నిజంగా మార్చేస్తుంది. భయమైతే భయమే రూపం దాలుస్తుంది. ఆశైతే ఆశే నిజమవుతుంది. మన జీవితంలో కూడా అడ్డంకులు పెద్దవిగా కనిపించవచ్చు, కానీ నమ్మకమే మార్పు మొదటి అడుగు. ఎందుకంటే వైఫల్యం గురించి ఆలోచించేవాడు ఇప్పటికే విఫలమయ్యాడు. విజయం గురించి ఆలోచించేవాడు ఇప్పటికే ఒక అడుగు ముందుకు వేశాడు. ఇదే జీవిత సత్యం. నువ్వు నమ్మినది నువ్వు అవుతావు. మిత్రులారా, ఇలాంటి ఆలోచనాత్మక కథలు మరిన్ని వినాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రేరణాత్మక వీడియోలతో మళ్ళీ కలుద్దాం.
Don't forget to hit the bell icon.